జై శ్రీమన్నారాయణ. ఈ ఆషాఢ మాసంలో కృష్ణపక్ష ఏకాదశిని కామిక ఏకాదశిని కూడా జరుపుకుంటారు. అంటే శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్ళిన నాలుగు నాలుగు నెలల కాలంలో, అనగా ఈ చాతుర్మాస కాలంలో వచ్చే తొలి ఏకాదశి కావడంతో దీనికి విశేషంగా పరిగణిస్తారు. ఈ కామిక ఏకాదశి ప్రత్యేకత ఏమిటంటే శ్రీహరిని ఆరాధించడం, తులసి దళాలతో పూజ చేయటం, వెన్నను దానం చేయటం ఈ ఏకాదశి యొక్క ప్రత్యేకత. ఈ కామిక ఏకాదశి ప్రత్యేకత గురించి ఒకరోజు నారాయణ మునీంద్రుడు కమలం పైన ఆశీస్సులైన తన తండ్రి గారైన బ్రహ్మదేవ ఏకాదశి విశేష గురించి అడిగినాడు. దానికి తన బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్పాడు. ఈ ఏకాదశి రోజున శ్రీహరిని ఆరాధిస్తే కాశీలో గంగా స్నానం చేసినంత ఫలితం కలుగుతుంది. అలాగే హిమాలయాల్లో కేదారనాథ స్వామి దర్శనం చేసినంత ఫలితం కూడా కలుగుతుంది. అలాగే మన శక్తి మేరకు కనీసం ఒక తులసి దళంతో అయినా శ్రీహరిని తులసి కామిక ఏకాదశి రోజున పూజించి ఆ శ్రీహరి కృపకు పాత్రలు అవడం. హరే కృష్ణ.